Hi friends, welcome back to my channel. మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు మూవీ daakumaharaj Sankranti కానుకగా జనవరి 12న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా గురించి ఒక లేటెస్ట్ బిగ్గెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విషయమే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. మరి ఆ విషయం ఏంటిదో ఈ వీడియోలో క్లియర్ క్లుప్తంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. So start the video. మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం daakumaharaj. ఎస్, bobbykolli డైరెక్షన్లో మన nandamuribalakrishna గారు నటిస్తున్న మూవీ daakumaharaj ఫ్రెండ్స్. ఈ మూవీ జనవరి 12న సంక్రాంతి కానుకగా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ నుంచి వచ్చిన రెండు సాంగ్స్ కూడా ఏ రేంజ్లో ఉన్నాయో మనం ఆల్రెడీ వింటున్నది. సోషల్ మీడియాలో ఒక రేంజ్లో అయితే ట్రెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ then ఆ తర్వాత ఈ సినిమా నుంచి ఒక బిగ్గెస్ట్ అప్డేట్ అయితే నాగవంశి గారు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్, సూర్యదేవర నాగవంశి గారు అండ్ అలాగే బాబీ గారు కలిసి ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ఇంటర్వ్యూలో అయితే ఈ విషయం అయితే బయటపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సినిమా నుంచి ట్రైలర్ని జనవరి 2 అండ్ అలాగే యూఎస్ డల్లాస్లో అయితే ఈ మూవీ రిలీజ్ ఈవెంట్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇదే విషయాన్ని అఫీషియల్గా అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు బాలయ్య గారి అభిమానులకు ఒక రేంజ్లో అయితే హైప్ని అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఈ మాట. సో ట్రైలర్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడు ఏ రేంజ్లో ఉంటుందో అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ముఖ్యంగా ఈ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే ఒక రేంజ్లో ఉండబోతుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మన సూర్యదేవ నాగవంశి గారు అయితే ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ కానివ్వండి, లాస్ట్ 45 మినిట్స్ కానివ్వండి, ఒక రేంజ్లో అయితే హైప్ని అయితే ఇవ్వడం జరుగుతుంది అభిమానులకని ఎన్నో సందర్భాల్లో అయితే చెప్పుకొని వస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో ఈ సినిమాలో ఒక స్పెషల్ సీక్వెన్స్ అయితే ఉండబోతుందన్న ఫ్రెండ్స్. ఇప్పటి వరకు బాలయ్య బాబుని ఈ రేంజ్లో అయితే ఎవరు కూడా చూపించలేదు అని చెప్పి డైరెక్టర్ బాబీ గారు అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈగర్గా వెయిట్ చేయాలి. సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ సీక్వెన్స్ గురించి మాట్లాడుకుంటారు. ఇప్పటి వరకు బాలయ్య గారిని ఎవరు కూడా ఈ రేంజ్లో అయితే చూపించలేదని, సినిమా ఫస్ట్ షో పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అదే సీక్వెన్స్ గురించి మాట్లాడతారు అని చెప్పి బాబీ గారు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ మాట విన్న తర్వాత ఇక అభిమానులు అయితే ఒక రేంజ్లో అయితే మెంటల్లో ఉన్నారు ఫ్రెండ్స్. ఏ రేంజ్లో ఉంటుందో, ఏ రకంగా అసలు ఏం ప్లాన్ చేశారో మన బాబీ గారు అని చెప్పి అసలు అభిమానులు అయితే పండగ చేసుకున్నారు ఫ్రెండ్స్. సో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు అయితే. అసలు ఈ సినిమా ఎప్పుడు ఎప్పుడు వస్తా, ఎప్పుడు చూస్తామని చెప్పి అభిమానులు అయితే వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీరేమనుకున్నారు daakumaharaj మూవీపై మీకు ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? అండ్ అలాగే మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు నటిస్తున్న daakumaharaj మూవీ గురించి మీరేమనుకున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And line bye bye, see you, signing off.